ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి చదువుకునే ప్రతి యువ విద్యార్థి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి రుణమాఫీ చేసిన వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నా ఎమ్మడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తున్నాను ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది కానీ ఒక్క నెల వాయిదా పడ్డది అంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిట్టలకే ఇచ్చి ఆడపిల్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది